హాయ్ అండి. ఈ మధ్య కాలంలో బాగా వైరల్ అవుతున్న కుష్బూ గారి స్కిన్ సీక్రెట్ ఆయిల్ అనమాట. ఈ ఆయిల్ ఈ మధ్య కాలంలో బాగా వైరల్ అవుతుంది. కుష్బూ గారు ఈ ఆయిల్ వాడేసి ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు కదా! ఇది చాలా మంది చేస్తున్నారండి. ఇది ఫేస్ మీద చాలా ఎనర్జీగా, ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అయితే ఇది వాడిన వాళ్ళు ఎవరైనా సరే ఫేస్ ఎంత బ్లాక్ ఉన్నా ఫేస్ అనేది చాలా బ్రైట్గా కనబడుతుంది. ఫేస్ మీద ఉన్న పిగ్మెంటేషన్ అనే మచ్చలు కూడా పోతాయంట. ఇలా రోజు ఆయిల్ని రాత్రి పడుకునే ముందు ఇలా ఫేస్కి చక్కగా అప్లై చేసి పడుకొని మార్నింగే చేసుకొని ఇలా ఒక ఏడు రోజులు వాడితే చాలండి, మంచి బ్రైట్గా వస్తారనమాట. మీరు కూడా ట్రై చేయండి. Welcome back to my channel. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈ మధ్య కాలంలో బాగా వైరల్ అవుతున్న వీడియో కుష్బూ గారి స్కిన్ సీక్రెట్ అనమాట. ఈ ఆయిల్ మన ఫేస్ మీద చాలా ఎఫెక్టివ్గా, ఎనర్జీగా పనిచేసి ఫేస్ మీద ఉన్న పిగ్మెంటేషన్ కూడా పోతాయి అన్నమాట. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఈ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేషన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో చేసినా మీ వరకు అయితే రీచ్ అవుతుంది. నేను ఇప్పుడు ఒక క్యారెట్ని తీసుకున్నానండి. ఈ క్యారెట్ వలన మన ఫేస్ అనేది బ్రైట్గా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఒక క్యారెట్ని తీసుకొని క్యారెట్ని బాగా వాష్ చేసుకోవాలన్నమాట. క్యారెట్ పైన ఏమైనా మురికి కానీ ఉన్నా కూడా పోతుందన్నమాట. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఒక పీలర్తో ఇలా క్యారెట్ని తురుముకోవాలండి. ఇలా తురుముకున్నా పర్వాలేదు, లేకపోతే పీసెస్ లాగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని డైరెక్ట్గా అయినా ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే క్యారెట్ని ఈ విధంగా తురుముకుంటున్నానండి. ఈ క్యారెట్ అనేది మన ఫేస్ మీద ఉన్న పిగ్మెంటేషన్, అలాగే ఫేస్ బ్రైట్గా ఉండడానికి, బ్లాక్ మచ్చలు ఏదైనా ఉన్నా సరే పోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. రోజు పడుకునే ముందు మనం చక్కగా ఈ ఆయిల్ని ఫేస్కి అప్లై చేసి పడుకుంటే ఫేస్ అనేది చాలా మంచిగా ఉంటది. చాలా బ్రైట్గా కూడా కనుక ఇంట్లో కంపల్సరీ ఈ ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసి చూడండి. చాలా బ్రైట్గా ఉండడానికి ఈ మధ్య కాలంలో బాగా వైరల్ అవుతుందండి ఈ ఆయిల్. కుష్బూ గారు కూడా ఒక వీడియో అనేది అయితే రిలీజ్ చేశారు కదా, తన మాటల్లోనే అది తను చాలా బ్రైట్గా తన ఫేస్ అనేది ఆయిల్ వాడడం వలన చాలా బ్రైట్గా ఫేస్ అనేది అయితే ఉంది. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. నేనైతే మొత్తం కూడా ఈ క్యారెట్ తురుమునైతే మొత్తం కూడా తురిమేసుకున్నాను అనమాట. ఇలా తురుముకున్న ఈ క్యారెట్ తురుము అంతా కూడా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, మీకు ఇలా కాకపోతే మిక్సీలో అయినా సరే డైరెక్ట్గా మిక్సీ పట్టేసుకుని డైరెక్ట్గా అయినా వేసేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా తురుముకున్నా చూసారా. ఇలా తురుముకున్న ఈ క్యారెట్ తురుముని ఒక చిన్న గిన్నె తీసుకున్నానండి.
ఈ గిన్నెలో కొంచెం ఇది పక్కన పెట్టేసుకొని ఈ గిన్నె ఇక్కడ పెట్టేసి నేనేంటంటే ట్వంటీ రూపీస్ ఆయిల్ డబ్బాలు రెండు తెచ్చుకున్నాను. గిన్నెలో నేను ఇక్కడ కోకోనట్ ఆయిల్ని అయితే వేసుకుంటున్నానండి. ఒక చిన్న గిన్నె తీసుకొని ఈ గిన్నెలో నేను ట్వంటీ రూపీస్ కోకోనట్ ఆయిల్ చిన్న డబ్బా తెచ్చుకున్నానండి రెండు. ఈ రెండు కూడా గిన్నెలో వేసేసుకొని మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మన ఫేస్ బ్రైట్గా ఉండడానికి ఈ కోకోనట్ ఆయిల్ అలాగే క్యారెట్ తురుము చాలా బాగా ఎనర్జీగా పనిచేస్తాయి. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి చాలా బ్లాక్గా ఉన్న వాళ్ళు, ఫేస్ బ్రైట్ లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ వీడియో కంపల్సరీ బాగా యూజ్ అవుతుందండి. ఇది ఈ వీడియో అనేది చాలా మంది చేశారండి. చాలా మందికి చాలా మందికి రిజల్ట్ అనేది అయితే కనపడింది. ఒకసారి అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి కూడా ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. ఈ ఆయిల్ స్కిన్ గ్లోగా ఉండడానికి ఆయిల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ ఆయిల్ అనేది ఫేస్కే కాకుండా బాడీ మొత్తం కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు తురుముకున్న ఈ క్యారెట్ తురుము ఉంటుంది కదా, ఈ కొబ్బరి నూనెలో వేసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కూడా మిక్స్ చేసుకొని తర్వాత గ్యాస్ వెలిగించి గ్యాస్ మీద ఈ గిన్నెను పెట్టేసుకోవాలి. ఇలా పెట్టడం వల్ల గ్యాస్లో ఈ క్యారెట్ తురుము అనేది కొబ్బరి నూనెలో బాగా మరిగి దీంట్లో ఉన్న ఆ విటమిన్స్ ఏదైతే ఉన్నాయో కొబ్బరి నూనెలో బాగా మరిగిపోతుందండి. ఇది మన ఫేస్
ఆయిల్ అనేది మన ఫేస్ పైన ఉన్న పిగ్మెంటేషన్ అలాగే బ్లాక్ పిగ్మెంటేషన్ పోవడానికి ఈ ఆయిల్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఈ ఫేస్ మీద చాలామందికి బ్లాక్ పిగ్మెంటేషన్ ఎక్కువగా ఉండి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ ఆయిల్ అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. ఇది ఏంటంటే రోజు ఈ ఆయిల్ మనం పడుకునే ముందు చక్కగా ఫేస్కి మసాజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. చేసుకొని నైట్ అంతా కూడా అలాగే ఉంచేసుకుంటే మంచి బ్రైట్గా కనబడుతుంది ఫేస్. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది.
కలర్ రావడానికి చాలా మంచిగా ఈ క్యారెట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ట్రై చేయండి. ఇలా బాగా మరగనిచ్చుకోవాలన్నమాట. ఇదేంటంటే ఒక గోల్డ్ కలర్, బ్లాక్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా క్యారెట్ని మంచిగా మగ్గనిచ్చుకోవాలన్నమాట. ఆయిల్ చూసారా ఎంత బాగా వస్తుందో. ఈ ఆయిల్ వల్లనే మన ఫేస్ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. చూస్తే చూడండి చూడండి ఏ కలర్లో వస్తుందో. మరిగే కొద్దీ కూడా ఆయిల్ కూడా కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది మనం ఫుల్ బాడీకి కూడా అప్లై చేసుకోవచ్చండి. స్నానానికి వెళ్ళే ముందు ఫుల్ బాడీ అంతా కూడా అప్లై చేసేసుకొని స్నానానికి వెళ్ళడం వల్ల ఫేస్ కూడా మంచి కలర్ అయితే వస్తుంది. బాడీ కూడా మంచి కలర్ అయితే వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేసేయండి. ఇలా మొత్తం అంతా కూడా బాగా మరగనిచ్చుకోవాలన్నమాట. ఇలా చూడండి ఆయిల్ ఏ కలర్లో వస్తుందో, చాలా బాగుంది కదా. ఇలా మొత్తం అంతా కూడా మరగనిచ్చుకోవాలి.
ఇదిగోండి చూసారా, ఆయిల్ కూడా మనకి టిక్గా సేమ్ క్యారెట్ అనేది క్యారెట్ జ్యూ లోపల ఉన్న విటమిన్స్ అన్నీ కూడా ఈ కొబ్బరి నూనెలోకి వచ్చేస్తాయి అన్నమాట. అలా వచ్చిన తర్వాత గ్యాస్ ఒకసారి ఆపేసుకోవాలి. చూడండి రంగు మారింది, మొత్తం మాడిపోయిన కలర్లో వచ్చింది కదా. ఈ కలర్ వచ్చేంత వరకు కూడా దీన్ని మరగ మరిగించుకుంటూ ఉండాలి.
ఆయిల్ చల్లారిన తర్వాత ఏదైనా ఒక బాక్స్లో కానీ ఒక సీసాలో కానీ చక్కగా దీన్ని వడగట్టుకొని పోసుకోవాలన్నమాట. ఈ ఆయిల్ అనేది మనకి ఎన్ని నెలలైనా చక్కగా ఉంటుందండి, ఏమీ పాడవదు. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే చాలా రోజులైతే వస్తుంది. ఈ ఆయిల్ మీకు ఎంతైతే కావాలో అంతైతే, నేనైతే ఎంతైతే కావాలో అంతే చేసుకున్నానండి. మీకు ఇంతకన్నా తక్కువైనా చేసుకోవచ్చు, ఎక్కువైనా చేసుకోవచ్చు. కానీ ఈ ఆయిల్ వల్ల మంచి గ్లో స్కిన్ అయితే ఉంటుంది. మంచిగా మనకి పిగ్మెంటేషన్ కానీ బ్లాక్ పాట్స్ కానీ అలా ఏమైనా ఉన్నా కూడా చక్కగా పోతాయి అన్నమాట. ఒకసారి అయితే మీరు ఇంట్లో ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోండి. ఇది మన స్కిన్ గ్లోకి చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. ఆయిల్ రోజు పడుకునే ముందు చక్కగా మసాజ్ చేసుకుంటూ రాసుకోవాలన్నమాట.
రాసుకోవాలన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూసారా క్యారెట్ అయితే ఎలా కలర్లో ఉందో అదే అదే కలర్లో మనకి ఆయిల్ కూడా వచ్చిందనమాట. ఫేస్ అయితే చాలా బ్రైట్గా ఉండడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మంచి ఎన్ని రోజులైనా నిల్వ ఉండే ఆయిల్ రోజు నైట్ పూట ఈ విధంగా తీసేసుకొని చక్కగా ఇలా వేసుకోవాలన్నమాట. మంచి గ్రోత్ అయితే వస్తుందండి. ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీన్ని ఎలా యూస్ చేయాలో కూడా చూపిస్తానండి. ఈ ఆయిల్లో విటమిన్ ఈ క్యాప్సిల్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసి మీరు రాసుకోవచ్చు. అవసరం లేదనుకున్న వాళ్ళు డైరెక్ట్గా కూడా దీన్ని యూస్ చేయొచ్చు అనమాట. కానీ మంచి గ్లో అయితే వస్తుందండి. కుష్బూ గారు ఈ మధ్యకాలంలో ఒక వీడియో అనేది అయితే రిలీజ్ చేశారు కదా, అందులో ఆమె ఫేస్ అయితే చాలా గ్లోగా ఉంది. ఈ వీడియో చాలా మంది కూడా చేశారండి. మంచి రిజల్ట్ అయితే వచ్చింది కాబట్టి నేను కూడా మీకు చేసి చూపిస్తున్నాను. నేను కూడా ఇది వాడుతున్నాను, అందుకనే చేసి చూపిస్తున్నాను. నేను ఈ ఈ డబ్బాలో పోసుకొని ఇక్కడ హోల్ పెట్టుకున్నానండి పైన. మనకి ఎంతైతే కావాలో అంత తీసేసుకొని ఇలా చేసుకోవడం కోసం నేను ఇలా నాకు ఈజీగా ఉండడం కోసం నేను ఈ డబ్బాలో వేసుకున్నాను. చూడండి, ఇలా వేసేసుకొని చక్కగా ఫేస్ పైన నైట్ నిద్రపోయేటప్పుడు ఈ విధంగా మసాజ్ చేసుకోవాలన్నమాట. ఎంత గ్లోగా ఉందో చూసారా, స్కిన్ చాలా బాగుంటుందండి. ఇలా రోజు మనం ఫేస్కే కాకుండా బాడీకి కూడా అప్లై చేస్తూ మసాజ్ చేసుకుంటూ అప్లై చేయాలన్నమాట. ఇలా డైలీ ఒక సెవెన్ డేస్ కనుక మీరు వాడారంటే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్.